ఇప్పుడు కూడా ఫైనల్ సెటిల్ చేసుకుని కొనడానికి ముందుకు రాల ఎవరు. అంటే ఎవరన్నా అడ్వాన్స్ ఇస్తే కదా అది పూర్తి చేయడం, లేదనుకోండి కట్టేసేసి అట్లాగే ఉంచారనుకోండి, ఆ తర్వాత అమ్ముకోవడం పెద్ద కష్టం.
హ్మ్. హ్మ్.
ఒక 5 ఇళ్ళు 10 ఇళ్ళు ఒక బిల్డర్ కట్టాలనుకున్నప్పుడు కన్స్ట్రక్షన్ బిగిన్ చెయ్యగానే ఓ 3-4 ఏళ్లకి భయానా వచ్చేసింది అనుకోండి, అతను ప్రాబ్లం లేకుండా కట్టేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ 5 ఇళ్లతో 10 ఇళ్ళు కట్టేసేస్తాడు.
హ్మ్.
కట్టేసేసి ఆ 5 తర్వాత ఓ 4 రోజులు పోయాక అమ్ముకున్న నష్టం లేదు.
హ్మ్.
అలా కాకుండా ఈ కట్టేసేసి అట్లా ఉంచాడు అనుకోండి, 6 నెలలు ఎవరు రాలేదు. ఆ తర్వాత వచ్చేవాడు ఏమంటాడు, ఎవడు కొంటలేదా నీ దగ్గర, తక్కువకెత్తే లేతే లేదు.
హ్మ్.
ఏడాది తిరిగేటప్పటికి ఏమంటాడు, ఏడాది అయిపోయింది ఇది గట్టి, 2 ఏళ్ళు అయిందనుకోండి, ఎవడు కొంటాడు ఆయన నీ దగ్గర అంటాడు.
హ్మ్. అవును.
ఇది సహజ సిద్ధమైనటువంటిది, దాని వాల్యూ పడిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు వాళ్ళందరూ ఏం చేయాలి? ఇదంతా ఒక దాన్ని ఏమంటారు, ఒకదానికొకటి చైన్ లింక్ ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని దగ్గరికి వెళ్ళి, మీరు చాలా సుఖంగా ఉన్నారు, గతంలో మీరు చాలా కష్టాలు పడేవాళ్ళు, కన్నీటి పర్యంతం అయ్యేవాళ్ళు, మీ బిడ్డలు అన్యాయం అయిపోతుండేవాళ్ళు, మీ భర్తలు అన్యాయం అయిపోతుండేవాళ్ళు, మీ కుటుంబాలంతా కష్టాల్లో ఉండేది, రోజు కన్నీళ్లు కారుస్తుండేవాళ్ళు, ఇప్పుడు మేము వచ్చాక మీ కన్నీళ్లను తుడిచాం, మీరందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు అని చెప్పి హిప్నటైజ్ చేయడం ఎట్లా సాధ్యమవుతుంది వాళ్ళని?
హ్మ్.
లేదు, రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, సర్వనాశనం.